Telangana రాష్ట్రంలో పూర్తిగా కూడా అడవి మరియు పర్యావరణ ఆదివాసీ గిరిజనులతో ఏర్పడినటువంటి జిల్లా ములుగు జిల్లా. ఇది తొమ్మిది మండలాలతోటి ఏర్పడింది. ఇదే జిల్లాలో పలు పర్యాటక ప్రాంతాలతో పాటు ఆదివాసీల ఆరాధ్య దైవాలైనటువంటి గిరిజన జాతర, జన జాతర, మేడారం శ్రీ సమ్మక్క సారలమ్మ జాతర కూడా ఈ జిల్లాలోనే సాగుతుంది.
ప్రతి రెండేళ్లకొక్కసారి మహా జాతరగా, ప్రతి సంవత్సరం మినీ జాతరగా సాగుతుంది తెలంగాణ కుంభమేళా మేడారం జాతర.
కాకతీయుల కళా సంపదకు నిదర్శనంగా ఇటీవలే యునెస్కో గుర్తింపు పొందినటువంటి రామప్ప దేవాలయం కూడా ఈ జిల్లాలోనే కలదు.
ఇప్పటికీ చెక్కు చెదరని శిల్పకళతో ప్రపంచ దేశాలను ఆకట్టుకుంటుంది రామప్ప దేవాలయం. ప్రపంచ వారసత్వ సంపదగా చరిత్రలో నిలిచిపోయిన ఈ రామప్ప దేవాలయం
ములుగు జిల్లాకే ఒక గొప్ప వరం, గర్వకారణం.
విద్య మరియు ఉపాధి రంగాలకు పెద్దపీట వేసేందుకు ఇటీవలే కేంద్ర ప్రభుత్వం సమ్మక్క సారక్క కేంద్రీయ గిరిజన విశ్వవిద్యాలయాన్ని మంజూరు చేసింది. కాకతీయుల మరో రూపం కళా సంపదకు నిలువైనటువంటి లక్నవరం సరస్సు, వంతెన, ఐలాండ్ అందాలు కూడా ఈ జిల్లాలోనే కలవు. మంగపేట మండలం పరిధిలోని శ్రీ హేమాచల లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం ఎంతో చరిత్ర కలిగింది. అలాగే ప్రకృతి పరవళ్లను పాయలుగా చీల్చుతూ ప్రవహిస్తున్న గోదావరి నదిపై ఉత్తర భారత రాష్ట్రాలను కలిపేటువంటి పదహారు వందల ఎనభై మీటర్ల సామర్థ్యం గల ముల్లకట్టు వంతెన కూడా ఇక్కడే కలదు. ప్రకృతి రమణీయంగా దట్టమైన అడవిలో ఎత్తైన కొండల మీద నుండి ప్రవహిస్తున్న నీరు పర్యాటకులకు కనువిందు చేసేలా తెలంగాణ నయాగరాగా చెప్పుకోబడేటువంటి బోగత జలపాతం మరియు కొంగల జలపాతం, ముత్యంధార జలపాతం కూడా ఇక్కడే ఉన్నాయి. ములుగు జిల్లాలో వైద్య రంగాన్ని మెరుగుపరిచేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ మెడికల్ కాలేజీని కూడా మంజూరు చేసింది. విద్య, వైద్యం, పర్యాటక, కల్చరల్ సంబంధించి ప్రముఖ పర్యాటక ప్రాంతంగా ములుగు జిల్లా విరాజిల్లుతుంది.